Hello friends, welcome to Crazy Royals. నేను మీ ఉమా సునీల్. కిట్టు అయితే ఏంటో అర్థం కాక చుట్టూ తిరుగుతున్నాడు అనమాట. నేనైతే ఫ్లిప్కార్ట్లో order చేశాను travelling bags అండి. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. మా పెద్ద బాబు అయితే అన్బాక్స్ చేస్తున్నాడు అనమాట. ఇది పెద్ద బ్యాగ్ అనమాట. 2 bags అయితే order చేసాము. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి. మేమైతే ఆల్రెడీ ఒకటి ఇదే మోడల్లో అలాగే ఇదే కంపెనీ చిన్న బ్యాగ్ తీసుకున్నాము. కంఫర్ట్గా అలాగే ఈజీగా ఉన్నాయని మేము మళ్ళీ పెద్ద bags తీసుకున్నాము. చెక్ చేసి తీసుకున్నాం అనమాట. చాలా బాగున్నాయండి. క్వాలిటీ కూడా ఈజీ హ్యాండ్లింగ్ అండ్ కంఫర్ట్గా ఉన్నాయి. ట్రావెలింగ్కి, ట్రిప్స్కి వెళ్ళేటప్పుడు చాలా యూజ్ అవుతాయి అనేసి తీసుకున్నాము. మా పిల్లలకైతే యూజ్ అవుతాయని రేపు లగేజ్కి తీసుకున్నాం అనమాట. 2 bags అయితే తీసుకున్నాము. ఇది సెకండ్ బ్యాగ్, మెరూన్ రెడ్, చాలా బాగుందండి bags అయితే. చూడండి, మా బాబు అయితే లోపల కూడా ఓపెన్ చేసి చూపిస్తాడు. చాలా స్పేసియస్గా కూడా ఉందన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక పెద్ద ఫ్యామిలీకి అయితే ఒక లాంగ్ డిస్టెన్స్ ట్రిప్కి వెళ్ళినప్పుడు చాలా బాగా యూజ్ అవుతుందండి. ఒక బ్యాగ్లో మొత్తం లగేజ్ అంతా తీసుకెళ్ళిపోవచ్చు, అంత పెద్దగా ఉంది బ్యాగ్ అయితే. జిప్స్ కూడా చాలా బాగున్నాయి అన్నీ. ఎవరికన్నా యూజ్ అవుతుందనేసి షేర్ చేస్తున్నాను అనమాట. జస్ట్ నేను చూపించినంత మాత్రాన అందరు తీసుకోవాలని ఏం లేదు కదండి. నచ్చిన వాళ్ళు చెక్ చేయండి, లేదంటే జస్ట్ చూడండి అంతే. మేమైతే ఆల్రెడీ చిన్న బ్యాగ్ యూజ్ చేసామన్నాం కదండి, ఇదే అనమాట ఆ చిన్న బ్యాగ్. మాకు చాలా కంఫర్టబుల్గా అనిపించింది. సో అదే మోడల్లో మేము పెద్ద బ్యాగ్ తీసుకున్నాము. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank.